నా భర్త అయినటువంటి వాల్మీకి లోకేష్ ని ఈయన ఏదో టెంపుల్ కోసమని గూగూడుకు పోయినారు. అక్కడికి వెళ్ళి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడున్నాడని కూడా మాకు ఆచూకీ చెప్పలేదు. ఎంతమందిని అడిగినా ఎవరు దానికి రెస్పాన్స్ ఇవ్వలేదు. అసలు ఎవరిని అడగాలో కూడా దిక్కు తెలియదు. అన్నకి చాలాసార్లు కాల్ చేసినా ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదమ్మా, వాళ్ళు కూడా మనకి తీసుకొచ్చారంటున్నారు. ఏమంత తప్పు చేసినాడు నా భర్త? ఒకవేళ చేశాడా వచ్చి కోర్టుకి సబ్మిట్ చేయండి, రిమాండ్కి పంపించండి అని చెప్తున్నాం. అట్లా కాకుండా నిన్నటి నుంచి దాచి ఉంచాల్సిన పని ఏముంది? అంత అవసరం ఏముంది అసలు? ఇప్పుడు అక్కడి నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు ఎందుకు తీసుకొచ్చినారు? అట్లా అంత పెద్ద తప్పులు ఏం చేసినారని? ఎంత పెద్ద పెద్ద పనులు చేసింటే వాళ్ళు కూడా ఎంతో బాగా సాఫీగా తిరుగుతున్నారు. వీళ్ళు ఏ తప్పు చేసినారో అంత అవమానకరంగా తీసుకురావాల్సిన అవసరం ఏముంది? నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఏమైనా అవమానాన్ని ఇది చేసుకుని ఏమైనా చేసుకుంటే ఆయన మాకెవరు దిక్కు? ఈ దయచేసి మీకు చేతులెత్తి నమస్కారం చేశాను. దీనికి ఏదో ఖచ్చితంగా న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాను.
ఇలాంటి చర్యలను మానుకోవాలని కూడా చెప్తున్నాం. లేదంటే రాబోయే రోజుల్లో మేము కూడా చేయాల్సిన పని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మేము మా అధినాయకుడు చెప్పి ఇన్ని విధంగా ఏదో కూల్గా వెళ్తున్నాం. మీరు లేనిపోని విమర్శలు చేసి అంటే మా అధినాయకత్వం ఏదైనా మేము మాట్లాడితే మేము మాట్లాడకూడదా, కౌంటర్ వేయకూడదా, అది తప్పు అవుతుందా? మీరు మాట మేము మేము మీ నాయకుల గురించి మాట్లాడితే మీరు ఊరికే ఉంటారా? హిందూపురం అనేది శాంతికి మారుపేరు. ఇలాంటి ఎప్పుడు పునరావృతం కాలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి పునరావృతం కాకుండా కూటమి ప్రభుత్వం మీ నాయకుల్ని, మీ కార్యకర్తల్ని జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
మా ఆయన అనగా అంబేద్కర్ నగర్ నవీన్ అని ఆయన్ని నిన్న గుడికి వెళ్ళింటే అక్కడి నుంచి ఎక్కడ ఉంచారో నిన్నటి నుంచి మాకు తెలీదు. ఒక ఫోన్ లేదు, ఏమీ లేదు. మా ఆయన ఏం తప్పు చేశాడో కూడా మాకు తెలీదు. ఈ రోజున ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు నడుచుకుంటూ బేడీలు వేసి తీసుకొని వచ్చినారంట. ఏదైనా తప్పు చేసింటే చట్టపరంగా శిక్షించాలి. ఇలా అవమానకరంగా ఎందుకు చేస్తున్నారు? ఈ రోజు అంబేద్కర్ జయంతి, అలాంటి రోజు మా ఆయన ఎస్సీ అనేసి ఇంత అవమానకరంగా తీసుకొని వచ్చి ఇది ఇంత చేస్తున్నారు. నిన్నటి నుంచి మా పిల్లలు అన్నం తినుకోకుండా ఎక్కడున్నారు ఏమి ఏమీ తెలీదు. అలాంటి పరిస్థితిని తీసుకొని వచ్చారు.
ఈరోజు శబ్ద సమాధానం కల్పించుకునేలా ysrcongressparty సంబంధించిన లోకేష్ గారిని, ఎస్ఎస్ఎల్ టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి నవీన్ గారిని చట్టపరంగా మీరు శిక్షించండి, మేము కూడా దానికి ఒప్పుకుంటాం. కానీ చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని మీరు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి భరించబోము. ఎందుకంటే ఏ అధినాయకునైనా, మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి, మా అధినాయకుడిని ఎవరైనా విమర్శిస్తే వాళ్ళ ఫ్యామిలీని భారతమ్మని కానీ విమర్శిస్తే మేము ఊరుకుంటాం, అది సహజం. మా మా అధినాయకత్వాన్ని విమర్శిస్తే మేము ఎందుకు ఊరుకుంటాం? దానికి కౌంటర్గా వాళ్ళు ఏదో వెళ్ళి మాట్లాడడానికి వెళ్ళారు అంతే. అంత జరిగిందంత తప్పితే అతనికి ఏం ప్రమాదకరమైన విధంగా ఏం జరగలేదు. తెలుగుదేశం పార్టీ అనవసరంగా త్రీ not seven పెట్టి అటెంప్ట్ మర్డర్ పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి హింసలు పెట్టడం ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. ఇవాళ గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని ఇలాగ చేశారా మీరు? రెండు నెలల క్రితం ఏం జరిగింది? లోకేష్ పక్కల ఫోటో ఉన్న వ్యక్తి, బాలకృష్ణ పక్కల ఫోటో దిగిన వ్యక్తి ఏ కేసుల్లో దొరికాడో మీకు అందరికీ తెలిసి తెలియదేం లేదు. మరి వాళ్ళెందుకు మీరు వదిలిపెట్టారు? అంటే దొంగతనాలు చేసే వాళ్ళని, దారిదోపులు చేసే వాళ్ళని వదిలిపెట్టి ఒక పార్టీ కోసం పార్టీకి లాయల్గా ఉన్న వ్యక్తులు పార్టీని ఒక జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే ఈ రోజు వాళ్ళు చేసిన దానికి మీరు చేస్తున్నటువంటి దుర్మార్గమైన పద్ధతుల్ని మార్చుకోవాలని కూడా. ఎందుకంటే మనం స్వేచ్ఛా జీవితం, ఈ సమాజంలో స్వేచ్ఛా జీవితంతో ప్రతి ఒక్కరూ బతికేది. ఈరోజు భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు జయంతి రోజు ఒక దళిత నాయకుడిని మీరు ఆర్టీసీ బస్టాండ్ నుంచి కొట్టుకొని తీసుకురావడం అనేది నిజంగా ఈరోజు మా దళిత జాతికే అవమానించిన అవుతారు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం.
నిన్నటి రోజు జరిగినటువంటి ఘటనకి మా ఎస్సీ బీసీ ఎవ్వరు కూడా తట్టుకోలేకపోతున్నాము. అంటే నిన్నటి రోజు ఎక్కడో గూగూడులో అరెస్ట్ చేయడము, తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసిన వాళ్ళని స్టేషన్కి తీసుకురాకపోవడము, వాళ్ళని ఎక్కడో పెట్టి రాత్రంతా వాళ్ళని కొట్టడము, అదేవిధంగా కొట్టేదే కాకుండా ఇప్పుడు ఆ కేసు వాళ్ళ మీద దాడి చేసింటే మా వాళ్ళు అవతల మీద అవతల మీద దాడి చేసింటే మాట మాట పెరిగింటుంది, దాడులు జరిగింటాయి వాస్తవమే, వీళ్ళు దాడులకు పోవు వాస్తు. జరిగినప్పుడు ఏం చేయాలి? పోలీసు వారు పని ఏమంటే కేసుల్ని పెట్టాలా, కేసులు పెట్టండి, రెండు రూమ్ మర్డర్ పెట్టినారా సబ్మిట్ చేయండి, కోర్టుకు పెట్టేయండి. కోర్టుకు పెట్టగా మీరు నిన్న అరెస్ట్ చేసి ఈ రోజు అంబేద్కర్ జయంతి రోజు నడి రోడ్లో ఆర్టీసీ బస్టాండ్ నుంచి స్టేషన్ వరకు నడిపించుకొని వచ్చినారంటే వాళ్ళు ఏమి టెర్రరిస్టులా, లేకుంటే ఇంకేదైనా పెద్ద రేప్ కేసుల్లో దొరికినారా? ఈ రోజు రేప్ కేసుల్లో ఉండే వాళ్ళనే గవర్నమెంట్ ఒకసారి మన ఎప్పుడో ఈ చిలమత్తూరులో మీ అందరు మనందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు, జరిగిన దాంట్లో ఫస్ట్ ఏమైనా గవర్నమెంట్ వాళ్ళని సూట్ చేయండి అని సూట్ చేసేది కాదు కదా, అసలు వాళ్ళని రోడ్ల మీద అరెస్ట్ కూడా ఇట్లా సంఖ్యలు చేసుకొని తీసుకురాలి. అంత పెద్ద నేరమేం చేసినారని వీళ్ళని ఈ రోజు జయంతి రోజు ఆ స్వేచ్ఛ అందరికీ రాజ్యాంగం హక్క. ఈ రాజ్య రాజ్యంలో భాగంగానే రాజ్యాంగంలో భాగంగానే ఒక ఎస్సీ బీసీని ఈరోజు నడి రోడ్లో అవమానించినారంటే మరి ఇది పోలీసులకి ఎంతవరకు ఆ సబాబు అని నేను పోలీసులను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా చట్టం అందరికీ ఒకటే. సో మా వాళ్ళు కూడా అదేదో దాడి జరిగిందని కంప్లైంట్ ఇచ్చినప్పుడు మరి ఒక ఐదారు ఉన్నాయి ఉదాహరణకు అట్లాగే, వాళ్ళ పైన చర్య తీసుకోలేదు ఎందుకు? మరి వీళ్ళేదో అన్నారు దాడి చేసినారని చెప్పి త్రీ not seven పెట్టడము పెట్టినారు, ఓకే పెట్టండి. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ రేపు పొద్దునే అక్కడి నుంచి ఇక్కడ ఊరేగింపు తీసుకొని వచ్చినారు మీరు సంఖ్యలు వేసుకొని, వాళ్ళు ఏమన్నా వేరే ఏదన్నా అవుతే ఎవరు వాళ్ళకి దిక్కు? పోలీస్ ఈ రోజు అందరికి పోలీసు వాళ్ళు అంటే అందరికీ గౌరవమే, పోలీసు ఉంటేనే అందరికీ స్వేచ్ఛ ఉంటుంది. మనం మనమే అట్లా చేస్తే నీ నీకు మీ కోర్టులో చట్టం అట్లుందా తీసుకొని రావాలని, నడి రోడ్లో తీసుకొని రావాలని చట్టం అట్లుంటే చెప్పండి, అందరినీ అట్లే తీసుకోరండి. చట్టంలో లేనివన్నీ మీరు సృష్టిస్తున్నారంటే ఇది పోలీసులు కూడా మంచి పద్ధతి కాదు. పోలీసులు అంటే గౌరవం ఉంది మాకు. పోలీసులు అంటే మేము కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా మాకు పోలీసులతో టచ్ ఉంది, చూస్తున్నాము, మంచి వాళ్ళు ఉన్నారు దాంట్లో. దయచేసి ఎవరో మాటలిని మీరు ఈ రోజు నిజానికి మా ఎస్సీ బీసీ మైనార్టీలు మా పార్టీ వాళ్ళందరూ కూడా అందరూ తలదించుకునే విధంగా ఈ రోజు అక్కడి నుంచి ఇక్కడి వరకు బేడీలు వేసుకొని తీసుకురావడం అంటే ఇది చాలా పద్ధతే కాదు. పోలీసు వాళ్ళకి కేసులు పెట్టి రైట్, నువ్వు ఎన్ని కేసులు పెడతారు పెట్టండి, మీరు పోలీసు ఉండేదే అందుకు కదా. పోలీసు లేకపోతే కేసులు లేకపోతే భయం ఉండదు, పెట్టండి. నడిపించుకోరావడం ఏందండి? నిన్న రాత్రంతా కొట్టి ఇప్పుడు ఆ పిల్లలు నడచలేకపోతున్నారు, కాళ్ళు నడవలేకపోతున్నారు. వాళ్ళకి ఎవరు సమాధానము? నేను మీ మీడియా వాళ్ళకి అడుగుతానేది ఒకటే, దయచేసి మీడియా వాళ్ళందరూ కూడా ఇట్లాంటివి మీరు కూడా మీరు ఈ ఈ పోలీస్ యొక్క వీళ్ళని కూడా మీరు ఈ దీన్ని అడిగి ఈ చట్టాన్ని ఎంతవరకు తీసుకుపోతారని చెప్పి మీకు నేను అడుగుతున్నాను. మీ ద్వారా మీరు కూడా ప్రశ్నించండి. చట్టాల కన్నా చాలా స్పీడ్ మీరు, మీ పెన్ను, మీ మీడియా వాళ్ళు చాలా ఖచ్చితంగా మీరు కన్నా కరెక్ట్ దాన్ని ఇది చేస్తే ఇద్దరికి న్యాయం చేసినట్టుంది. కేసులు పెట్టినాయి. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ సరుకు బేడీలు వేసుకొని నడిచి తీసుకురావడము మీ అందరికీ తెలిసినట్టుగా చట్టంలో ఎక్కడైనా ఉందా? లేదు. సో కాబట్టి నేను మీకు కూడా నేను నా రిక్వెస్ట్ ఏమంటే దాన్ని ఒక్కసారి పోలీసులతో మీరు అడిగి ఆ పిల్లలు ఇద్దరికి కూడా న్యాయం చేయాలని, వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం చేయాలని మీకు మా దీని తరఫున మీకు కోరుకుంటున్నాం.
ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే చాలా దుర్దినం. ఎందుకంటే అంబేద్కర్ జయంతి రోజున మా దళిత సోదరుని అక్రమ కేసులో అరెస్టు చేసి బేడీలు వేసి ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు రోడ్డంటి కొట్టుకుంటూ నడిపించుకురావడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అడుగుదామనేసి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఏదో కేసులో అక్రమ నిర్బంధం చేసి అంబేద్కర్ నవీన్ అని ఒక అబ్బాయిని, అంబేద్కర్ నగర్కి సంబంధించిన అబ్బాయి, మా దళిత సోదరుని, వాల్మీకి లోకేష్ అని మా పార్టీకి సంబంధించిన వ్యక్తి వాల్మీకి లోకేష్ ని నిన్న ఎక్కడో గూగూరులో, అనంతపూర్లో అరెస్ట్ చేసి ఈ రోజు వరకు, ఈ రోజు మధ్యాహ్నం వరకు ఆచూకీ లేకుండా సడన్ గా ఈ రోజు మధ్యాహ్నం తీసుకొస్తూ రోడ్డంటే నడిపించుకొస్తూ కొట్టుకుంటూ బేడీలు వేసి వన్ టౌన్ సిఐ గారు అలాగే అతని సబార్డినేట్స్ పోలీసులు అందరూ కలిసి నడిపించుకుంటూ తీసుకొచ్చినారు. నేను ఈ పత్రికా సమావేశం ముఖ్యంగా అడిగేది ఒకటే, మీరు ఎవరు చెప్తే చేసినారు ఇది? మీ టీడీపీ బాసులు చెప్పినారా? మీ ఎమ్మెల్యే చెప్పినారా? మీ ఎమ్మెల్యే పిఎల్ చెప్పినారా? రోడ్డంటి కొట్టుకొట్టు తీసుకురండి అని చెప్పేసి చెప్పినారా? తప్పు చేసింటే కేసులు పెట్టండి, శిక్షించడానికి కోర్టులున్నాయి. ఒక వ్యక్తి అగౌరవంగా రోడ్డంటి కొట్టుకుంటూ తీసుకొస్తూ ఇలా చేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులకో లేకుంటే అతనికో మర్యాద పోయిందని చెప్పేసి ఏదన్నా చేసుకుంటే ఆ కుటుంబానికి ఎవరు బాధ్యులు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఇలా చేస్తే మీకు ప్రమోషన్లు ఇస్తామని చెప్పారా? ఎవరు చెప్పారు? మీ పోలీస్ అధికారులు చెప్పారా? పై అధికారులు చెప్పారా? లేకపోతే టీడీపీ పై అధికారులు చెప్పారా? ఏం చేస్తుంది, ఏం చేస్తున్నారని అడుగుతున్నా. ఇలాగే చేయాలంటే మీరు వాళ్ళ టీడీపీ కండువాలు కప్పుకొని డ్యూటీలు చేయండి. రాజ్యాంగంలో అందరికీ సమానంగా ఉండాలి. అది ఏ పార్టీ అయినా ఎవరైనా సమానంగా ఉండాలి, అందరినీ సమానంగా చూడాలి. ఈ రోజు మా అంబేద్కర్ జయంతి రోజున ఇలా జరగడం వలన మా దళిత సోదరులు ఎంత కుసించిపోయింటారో వాళ్ళందరికీ ఏం ఆన్సర్ చెప్తారు మీరు? ఈ విషయంపైనే రేపు ఖచ్చితంగా మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నాకు దిగుతున్నాం. మా దళిత సోదరులందరూ పార్టీలకు అతీతంగా హిందూపురం నియోజకవర్గం నుంచి, అలాగే చుట్టుపక్కల ఊర్ల నుంచి, అలాగే పక్క నియోజకవర్గాల నుంచి వచ్చే ఈ మద్దతుకి, ఈ దళిత సోదరులు చేసే మద్దతుకి విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే ఫైనల్ గా ఒకటి చెప్తున్నాను, దీనిపైన మేము కోర్టుకు వెళ్లడం జరుగుతుంది. మాకు న్యాయం జరుగుతుందని కోర్టులో మేము అనుకుంటున్నాం. ఈ రోజు మాకు మర్యాద పోయింది, మా మర్యాద అంతా తీసినారు, మా దళిత సోదరులను అవమానించినారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను. ఈ రోజు మా చెల్లెమ్మ, మా నవీన్ భార్య నా పక్కన కూర్చోంది. ఈమె నిన్న నుంచి ఈమె నాకు కాల్ చేస్తుంది, అన్నా ఎక్కడున్నారు, ఎక్కడ పెట్టారు, ఎక్కడ పెట్టారని. ఇంత దాపరికాలు ఎందుకు? ఏం మర్డర్స్ చేశారా, మానభంగాలు చేశారా, నక్సలైట్లా లేకపోతే టెర్రరిస్ట్లా, బాంబులు పెట్టారా వీళ్ళేమన్నా? ఎవరో కొట్టుకుంటే, ఎవరో బార్లో తాగి కొట్టుకుంటే ఆ కేసులో వీళ్ళని త్రీ not seven పెట్టేసి వీళ్ళని ఎక్కడో అరెస్ట్ చేసేసి తీసుకొచ్చి ఈ రోజు రోడ్డు అంటే కొట్టుకురావడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అడుగుతున్నా.
ఇలాంటి చర్యలు మంచివి కావు. పోలీసులకు కూడా చెప్తున్నాను, మీ పైన మాకు గౌరవం ఉండేది, కానీ ఈ రోజు మీ ఒక సిఐ చేసిన చర్య వలన మీరు గౌరవం తగ్గించుకుంటున్నారని చెప్పేసి నేను కోరుతున్నాను. చేతులెత్తి మొక్కుతున్నా, రేపు పొద్దున్నే పది గంటలకి మా దళిత సోదరులందరూ కలిసి వచ్చి అంబేద్ అంబేద్కర్ విగ్రహానికి ఒక పూలమాల వేసి వన్ టౌన్ స్టేషన్ దగ్గర వచ్చి శాంతియుతంగా ధర్నా చేసి మాకు న్యాయం జరిగేంత వరకు మేము కదలమని చెప్పేసి ఈ ధర్నాని విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతూ ముగిస్తున్నా.